ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మరియు ఇండస్ట్రీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏపీ చాంబర్స్ బిజినెస్ ఎక్స్పో కర్టెన్ రైజర్ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా రాష్ట్ర సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. రాష్ట్రంలో ఇండస్ట్రియల్ కారిడార్లు అభివృద్ధి చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న సంస్కరణలను చేయూతనందిస్తూ పారిశ్రామిక ప్రగతి సాధించడానికి నూతన నిర్ణయాలను తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. నూతన పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా ఇండస్ట్రియల్ పాలసీ మార్గం ఎంతో సుగమంగా ఉందని తెలిపారు. దేశ విదేశాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్లోని పరిశ్రమలతో మిళితమయ్యి ఉత్పత్తిని పెంచే విధంగా కృషి చేయడానికి సంసిద్ధంగా ఉన్నాయని తెలిపారు.
వెసులుబాటు అవుతుంది. ఇలాంటివి ఏమైనా ఉంటే మనం డిస్కస్ చేసి మన ఇండస్ట్రియల్ గ్రూప్స్ అందరికీ కూడా బెనిఫిట్ అయ్యేలా చేయడానికి మనం ఒక ఎక్సర్సైజ్ చేద్దామండి. అండ్ అట్లీస్ట్ ఈ సమస్య అనేది తెలుసుకోవడానికి కూడా ఒక ప్రయత్నం చేద్దాం. అంటే ఎవ్రీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది నేను చెప్పను, బట్ ఫస్ట్ డూబుల్ ప్రాబ్లమ్స్ మనం అడ్రస్ చేయగలిగినా కూడా ఒక పాజిటివిటీ అనేది పబ్లిక్లో వస్తుంది అనేది మేము ప్రధానంగా నమ్ముతున్నాం. బట్ ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ను రెడ్యూస్ చేయాలి. ప్రతి ఇష్యూ కూడా సీఎం గారి దృష్టిలో తీసుకెళ్లాలంటే మేము ఒక బ్రిడ్జ్ కింద ఫామ్ అవుతాం. డెఫినెట్గా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నాకు స్టేట్ లెవెల్ అసోసియేషన్స్ ఏవైతే లీడ్ చేస్తున్నారో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అయితే మాత్రం ప్రధానంగా మీరు పెద్ద బాధ్యత తీసుకెళ్తే డెఫినెట్గా మేము అలైన్గా మేము ఆఫీసర్స్ని కానీ మనం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్లాల్సిన సమస్యలు కానీ పరిష్కరించేదానికి ప్రయత్నం చేస్తాం. అంటే మీరు పెద్ద ఇండస్ట్రీస్ కాదు, చిన్న చిన్న ఇండస్ట్రీస్ కూడా దృష్టిలో పెట్టాలి. సర్వీస్ ఇండస్ట్రీ ఉంది, లేదా హోటల్ ఇండస్ట్రీ ఉంది. హోటల్ ఇండస్ట్రీ టూరిజం వాళ్ళు స్టేటస్ ఇండస్ట్రీ స్టేటస్ కల్పించారు కాబట్టి టూరిజం వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది. బట్ అలాగే కాంట్రాక్ట్ వ్యవస్థ ఉంది, బట్ కాంట్రాక్ట్ వ్యవస్థ ఇంకా స్టేటస్ ఇవ్వలేదు. సో దానికి పక్క జిల్లాలో ఏమైనా పాలసీ ఉందా, దాన్ని మనం ఏం చేయొచ్చు. సో ఇలాంటి ఎక్సర్సైజ్ రెగ్యులర్గా మనం చేసుకోగలిగితే అట్లీస్ట్ ఒక విధి విధానం అయితే మనం ఫామ్ చేయొచ్చు. నేను అబ్జర్వ్ చేసిన ఎయిటీన్ మంత్స్లో ఏంటంటే తమిళనాడు చాలా ఎనార్మస్ వర్క్ చేసింది. వాళ్ళు ఎంత ప్రపంచం అంతా తిరిగి కొన్ని అసోసియేషన్ జర్మనీలో ఒక సిటీతో సిటీతో యూనివర్సిటీ సిస్టర్ సిటీ కింద తీసుకున్నారు కోయంబత్తూర్ వాళ్ళు. ఎందుకంటే ఇండస్ట్రీ అనేది టెక్ అంటే ఐడియా, ఒక idea can actually impact lot of people. అది మీరు ఇవ్వాలి, మేము దాన్ని లాజికల్ కంప్లీషన్ తీసుకెళ్తామా లేదా అనేది మేము ఎక్సర్సైజ్ చేయాలి. తీసుకొస్తే డెఫినెట్గా ఒక మంచి సిస్టమ్ ఎస్టాబ్లిష్ అవుతుంది అనేది మా సీఎం గారి ఆలోచన, మా యువ నాయకులు లోకేష్ గారు కూడా అదే విధానం. ఎందుకంటే ఎంఎస్ఎంఈస్ ఒక్కటే ఈజీగా మనం గ్రౌండ్ చేయగలుగుతాము, నిజంగా ఉన్న వాళ్ళు ఎలా ఎక్స్పాండ్ చేయగలుగుతారు. మేము కూడా ఇంటర్నేషనల్గా తిరిగేటప్పుడు కూడా మాకు లోకల్ పార్ట్నర్స్ అడుగుతున్నారు.
నేను తిరిగేటప్పుడు జర్మనీలో ఒక అబ్బాయి వచ్చి, మనకి ఇది ఆంధ్రప్రదేశ్లో లోకల్ పార్ట్నర్స్ వస్తే వాళ్ళు కొలాబరేట్ అయ్యి బిజినెస్ ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నారు.